అకాల వర్షం ధాటికి ఉప్పు పంటంతా నీటిపాలైంది. పెట్టుబడితో పాటు తమ కష్టమంతా వర్షార్పణమైందని ఉప్పు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు దళారుల తీరుతో నష్టపోతున్న తాము ప్రకృతి వైపరీత్యాలతో మరింత కుంగిపోతున్నట్టు చెబుతున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
ప్రకాశం జిల్లా కొత్తపట్నంలో అకాల వర్షాలతో సర్వం కోల్పోయామని ఉప్పు రైతులు చెబుతున్నారు. వరుణుడి ధాటికి ఉప్పు గుట్టలన్నీ జలమయమయ్యాయి. కొత్తపట్నం మండలంలో సుమారు 400కు పైగా ఎకరాల్లో రైతులు ఉప్పు సాగు చేస్తున్నారు. ఒక్కసారిగా వర్షం పడటంతో పంటంతా నీటిపాలైంది. పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేకపోవడంతో రైతులు విలవిల్లాడుతున్నారు.
ఇంచుమించుగా ఒక 6 ఎకరాలు ఉప్పు సాగుబడి చేయటం జరుగుతుంది. 6 ఎకరాలకి ఇంచుమించుగా ఇప్పటి వరకు కూడా 3 లక్షల దాకా ఖర్చు అయింది. 3 వారాలు ఉప్పు తీసాం. అంటే స్టార్టింగ్లో అంతా తక్కువగా వచ్చుద్ది, తీసాం. ఇప్పుడే ఫ్లోటింగ్ పెరుగుతుంది అనుకున్న సమయంలో వర్షాలు పడి అకాలంగా నష్టపోవడం జరిగింది. తద్వారా మా ఇంచుమించుగా 20 రోజులు మాకు బ్యాకప్ అయిపోవడం జరిగింది ఉప్పు రావటం. అలాగే ఖర్చులు కూడా విపరీతంగా అయిపోయినాయి. రైతు కూలీల ఖర్చులు ఎక్కువైపోయినాయి. జీవనాధారం ఇదే కాబట్టి మేము ఎటు ఏ పనులకు వెళ్ళలేక ఇదే చేయటం జరుగుతుంది. మేము ఇంతవరకు కూడా కనీసం తీసే వాళ్ళకి మోసే వాళ్ళకి కూడా డబ్బులు సమకూర్చబడలేదు. 20 రోజులు వెనక్కి అయిపోయింది ఉప్పు రావటం కూడా. తద్వారా మేము చాలా లేట్ అయిపోవడం వల్ల రేపు ఈ అప్పులు కూడా మేము తీర్చుకునే పరిస్థితుల్లో లేము. మా కరెంటు బిల్లులు కూడా అధికంగా ఉన్నాయి. యూనిట్ లెవెల్ కొద్దిగా తగ్గించి, అలాగే రూట్ మార్గం కూడా కొద్దిగా ప్రభుత్వం వారి ఫెసిలిటీస్ కల్పించి, ఏదైనా నష్టపరిహారం కూడా ఏదైనా కొద్దిగా సపోర్ట్ చేయగలిగితే మేము బాగుంటుంది. ఇంచుమించుగా 200 కుటుంబాలు దీని మీద మేము ఆధారపడే జీవనం సాగించడం జరుగుతుంది.
14 ఎకరాలు చేస్తున్నాము. బాగా 3-4 లక్షల దాకా పెట్టుబడి పెట్టాము. వాన వస్తే ఉప్పు ఏం తీయలేదు, వాన మటుకి పడ్డది. నష్టాలు బాగా వస్తున్నాయి. దానివల్ల గవర్నమెంట్ ఏదైనా కొంచెం చూసి సహాయం చేస్తే కొంచెం బాగా నిలబడతాం. ఇంకా ఒక నెల పట్టిద్ది మళ్ళీ ఏదైనా సాగు చేయాలంటే. ఈ నెలలో మళ్ళీ వాన పడితే ఇక మళ్ళీ వెనక్కిపోయినట్టు. చేతకోళ్ళకి మోసే వాళ్ళకి దానికే సరిపోతుంది, మాకేం రావట్లేదు.
ఎకరా సాగుకు 50,000 రూపాయల వరకు ఖర్చు చేసినట్లు రైతులు చెబుతున్నారు. ఇంతవరకు పంట అమ్ముకోలేదని, ఒక్కసారిగా వర్షం కురవడంతో ఉప్పంతా నీటిపాలైందని ఆవేదన చెందుతున్నారు. ప్రస్తుతానికి ఎకరాకు 30,000 వరకు నష్టం వచ్చిందని రైతులు తెలిపారు. వచ్చిన అరకొర ఉప్పు పంట కూడా దళారుల చేతుల్లోకి వెళ్లి కూలీ ఖర్చులకు కూడా సరిపోవటం లేదన్నారు. వర్షానికి మోటార్లు సైతం మునిగిపోయాయని, కనీసం మరమ్మతులకు కూడా డబ్బుల్లేవని ప్రభుత్వమే ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
3 ఎకరాలు సేద్యం చేస్తున్నాము. ఉప్పు పట్టే రైతులను అడిగి డబ్బులు తీసుకొచ్చి పెట్టాము. 1 లక్ష 2 లక్షల దాకా పెట్టాము. అకాలంగా వర్షం వచ్చి పడి మాకు నష్టం జరిగిపోయింది. మా మీద దయచేసి ఏదైనా చూపించి ఏదైనా దారి చేస్తే మేము కూడా ఒక దారికి వస్తాం, లేకపోతే మేము చాలా ఇబ్బంది పడతాం సార్. ఊర్లో అంతా అప్పుల పాలు అయిపోయాను. అందరూ పైన రేట్లు లేక 70కి 60కి అంటున్నారు. మాకు పెట్టుబడి ఎక్కువ అయిపోయింది. అకాలంగా వాన పడి మొత్తం గట్ల నీళ్ళు వచ్చి మొత్తం కరిగిపోయింది. లేదు మాకు అంత నష్టం జరిగిపోయింది సార్. మాకు ఏదైనా దయచేసి చేసి మీ వల్ల ఏదైనా మాకు ఏమైనా లాభం చేకూరుతుంది సార్. అది.
వర్షం వచ్చి 6 లక్షల రూపాయలు నష్టపోయి ఉప్పు బయటికి తీసుకురాలేక అనేక విధులతోటి ఉప్పు గిట్టుబాటు ధర లేక అనేక ఇబ్బందులు పడుతున్నాము. ఉప్పు రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము. రోడ్డు లేక, అది బయటికి రవాణా లేక, వ్యాపారస్తులు రాక అనేక ఇబ్బందులు పడుతున్నాము. ఆ మట్టి రోడ్డు మీద గ్రావెల్ని తలారొంత ఇస్తే మేము దాన్ని లారీలు వస్తాయి, వ్యాపారస్తులు వచ్చి మాకు గిట్టుబాటు ధర కల్పించడానికి అవకాశం అవుతుంది.
మళ్లీ పంట సిద్ధం చేయడానికి దాదాపు 20 రోజులకు పైగా పడుతుందని, అప్పటి వరకు ఎలా బతకాలో తెలియటం లేదని కూలీలు చెబుతున్నారు. ఉప్పు పంటకు కరెంటు బిల్లుల మీద సబ్సిడీ సహా సరైన రోడ్డు సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.